Hello brothers and sisters, welcome to our channel. To the topic APAAR I D. ప్రతి స్టూడెంట్కి అవసరం అండి. కేంద్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఒక card, one nation one I D for all students. దీన్ని తీసుకువచ్చింది కేంద్ర ప్రభుత్వం. మనం ఈ వీడియోలో అపార్ ఐడి అంటే ఏంటి, అపార్ ఐడి స్టూడెంట్స్కి ఎలా ఉపయోగపడుతుంది, అలాగే అపార్ ఐడికి సంబంధించిన టోటల్ వివరాలు, అది ఎలా నమోదు చేసుకోవాలి, ఎవరు చేస్తారు, దాని అవసరం ఉందా లేదా, చేసుకోకపోతే ఏమవుతుంది అనేది ఈ వీడియో రూపంలో ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తాను. చాలా ఉపయోగపడుతుందండి. ఈ వీడియో మిస్ అయితే మాత్రం మీరు స్టూడెంట్ అనేవారు చాలా నష్టపోతారు, తల్లిదండ్రులకి మనోవేదన తప్ప ఇంకేం మిగలదు. సో ఎందుకంటే ఒకప్పుడు ఆధార్ని ఈ విధంగా, ఈ రోజు ఆధార్ ఎలా ఉందండి, ఇప్పుడు ఒకప్పుడు అనుకున్నాం ఆధార్కి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందని. అలాగే ఆధార్కి ఆధార్ ఎలానో అపార్ ఐడి కూడా స్టూడెంట్కి అంతే. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరికి ఆధార్ ఐడి కార్డు ఎలానో ప్రతి స్టూడెంట్కి అపార్ ఐడి అలాంటిది. సో దాని వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో మీకు ఎంతో ఉపయోగపడుతుంది. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి షేర్ అయ్యి ఉపయోగపడుతుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా అపార్ ఐడి చెప్పుకున్నాము. అపార్ ఐడి అంటే ఏంటంటే automated permanent academic account registry. APAAR academic అనే వర్డ్ ఉంది అందులో. ఇది ఒక డిజిటల్ లాకర్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆధార్ నెంబర్ని మనం ఎంటర్ చేసి ఏదైనా ఒక పర్టికులర్ సంక్షేమ పథకానికి సంబంధించి ఒక వ్యక్తి వెళ్ళి ఆ పథకాన్ని అమలు అప్లై చేసుకోవాలనుకుంటే అక్కడ సచివాలయంలో లేదా పర్టికులర్ ఇన్స్టిట్యూషన్లో అతను ఆధార్ ఎంటర్ చేసిన వెంటనే అతనికి ఫోర్ వీలర్ ఉందా లేదా, అతనికి మాగాని భూమి ఎంత ఉంది, మెట్ట భూమి ఎంత ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారా లేదా, ఏమండి అతను గవర్నమెంట్ ఎంప్లాయీ కాదా, ఇలా ప్రతి డీటెయిల్స్ ఆధార్ నెంబర్కి అనుసంధానం చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి, అన్నీ వచ్చేస్తున్నాయి. అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ మొత్తం మనకి ఆధార్ లింక్ చేయబడ్డాయి. సేమ్ అదేవిధంగా ఒక స్టూడెంట్కి అపార్ ఐడి, అపార్ అంటే అపార్ అంటే one nation one card for all students, ఇది కంపల్సరీ కావాలి. ఒక స్టూడెంట్ ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుకున్న తన విద్యాభ్యాసాన్ని మొత్తాన్ని డిజిటల్ లాకర్లో రిజిస్టర్ చేయడాన్నే అపార్ ఐడి కార్డుకి సంబంధించిన ముఖ్య ఉద్దేశం. ఆ కార్డు ముఖ్య ఉద్దేశం ఏంటండి, ఒక స్టూడెంట్ యొక్క ఎల్కేజీ నుంచి పీజీ వరకు టోటల్ విద్యాభ్యాసానికి సంబంధించి విద్యాభ్యాసం సంబంధించి మొత్తం ఎడ్యుకేషన్ మొత్తం అందులో డిజిటల్ లాకర్లో పొందుపరచు కేంద్రీకరించబడుతుంది. కేంద్రీకరణ సెంట్రలైజ్డ్ చేస్తారు. ఒక్క మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారు. ఇంటర్వ్యూలో ఇంతకుముందు మనం ఫిజికల్ డాక్ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి నా అకాడమిక్ డీటెయిల్స్ ఇవ్వండి, నా క్వాలిఫికేషను, నా స్కిల్స్, నా మెరిట్స్ ఏమండి, ఇవన్నీ మనం ఫిజికల్ కాపీస్ ఇచ్చేవాళ్ళం ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే. ఇప్పుడు అలా కాదు, ఒక ఇంటర్వ్యూయర్ దగ్గరికి వెళ్తే, మనం ఇంటర్వ్యూకి వెళ్ళినట్లయితే జాబ్ కోసం మన ఆధార్ నెంబర్ మన ఆధార్ నెంబర్ సబ్మిట్ చేసిన డీటెయిల్స్ ఎలా వస్తున్నాయో అపార్ ఐడి ఇచ్చినట్లయితే, అపార్ ఐడి వాళ్ళు చెప్పినట్లయితే సిస్టంలో నోట్ చేస్తారు. వెంటనే మన యొక్క ఎల్కేజీ నుంచి పీజీ వరకు మనం ఎన్నిసార్లు స్కూల్ మారాం, ఎన్ని ఏ సబ్జెక్ట్ ఏ ఏ ఏ క్లాస్ ఎన్నిసార్లు చదివాం. For example degree four years ఉందనుకోండి, ఒక డిగ్రీ ఏదైనా ఒక డిగ్రీ ఫోర్ ఇయర్స్ ఉందనుకోండి, మనది కంప్లీట్ చేయడానికి ఫైవ్ సిక్స్ ఇయర్స్ పెట్టింది అనుకోండి, అందులో అది కూడా అందులో ఉంటుంది. మీరు గోల్డ్ మెడలిస్ట్ అనుకోండి, అందులో అందులో ఉంటుంది. స్పోర్ట్స్కి సంబంధించి మెరిట్ అనుకోండి, స్పోర్ట్స్ కోటా ఉందనుకోండి, మీకు అందులో ఉంటుంది. కానీ మెరిట్స్ డిమెరిట్స్, స్టూడెంట్ యొక్క మెరిట్ డిమెరిట్స్ మొత్తం ఉంటాయి అందులో. సో ఒక సింగిల్ క్లిక్ your academic data మొత్తం ఒక ఇంటర్వ్యూ వరకు వచ్చేస్తుంది. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్త్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్కి వేరే స్కూల్ మారారు. స్కూల్ మారినప్పుడు మనం టీసీ ఇష్యూ చేసేవాళ్ళం. సో ఇప్పుడు అదేం లేదండి, అపార్ ఐడి ఇచ్చినట్లయితే అంతకుముందు ఏ క్లాస్ చదివాడు, ఏ ఏ స్కూల్, ఇంతకుముందు ఏ ఏ స్కూల్ చదువుకుంటూ ఆ వ్యక్తి వచ్చాడు, ఆ స్టూడెంట్ వచ్చాడు అనేది క్లియర్గా అర్థమవుతుంది. అలాగే డిగ్రీలో చూసినట్లయితే ఏ కోర్సు, ఏ కాలేజ్, ఆ కాలేజ్ ఏ అండర్ యూనివర్సిటీ కింద వాళ్ళు డిగ్రీ ఆర్ పీజీ చేశారు, అన్ని ఆల్మోస్ట్ అన్ని డీటెయిల్స్, అకాడమిక్ డీటెయిల్స్ మొత్తం పొందుపరచబడతాయి. ఇదంతా కూడా అపార్ ఐడి వల్ల సాధ్యమవుతుంది. ఈ అపార్ ఐడికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వ అనుసంధానంలో అండర్లో ఉన్న National Education Technology Institution, National Education Technology Institution అనే సంస్థ మనకి అపార్ ఐడి ఇష్యూ చేస్తుంది. స్కూల్ రికార్డు, యూడైఎస్ ప్లస్, తర్వాత ఆధార్ కార్డు, ఈ మూడింటిలో సేమ్ డేటా ఉంటేనే మీకు అపార్ ఐడి జనరేట్ అవుతుంది. అపార్ ఐడి పాఠశాలలో నమోదు చేస్తారు. ఏబిసి డాట్ ఓఆర్జీ డాట్ ఇన్లోకి వెళ్ళి మీరు మీకు ఆధార్ మొబైల్ నెంబర్తో మీకు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి మీరు రిజిస్టర్ చేసుకుని అపార్ ఐడి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు అపార్ ఐడి జనరేట్ చేసేటప్పుడు మీ యొక్క స్కూల్ రికార్డులోని యూడైఎస్ కోడ్లోని ఈక్వల్గా ఉండాలి. అలాగే ఆధార్లో మీ ఆధార్లో సేమ్ ఇంటి పేరుతో సేమ్ పేరు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాప పేరు హనుమంతు వరలక్ష్మి, హనుమంతు అనేది ఇంటి పేరు, వరలక్ష్మి అనేది ఆవిడ పేరు. సో ఒక ఒక స్కూలు రికార్డులో హనుమంతు వరలక్ష్మి అని ఉండాలి, అలాగే you dais ప్లస్లో హనుమంతు వరలక్ష్మి అని ఉండాలి, అలాగే ఆధార్లో కూడా హనుమంతు వరలక్ష్మి అని ఉండాలి. ఇంటి పేర్లు అటు ఇటు మారిన అపార్ ఐడికి ప్రాబ్లం ఉంటుంది, టెక్నికల్ ప్రాబ్లం ఉంటుంది జనరేట్ చేసేటప్పుడు. అలాగే ఫ్యూచర్లో కూడా స్టూడెంట్కి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో దయచేసి మీరు అపార్ ఐడిని తక్కువ చేసి చూడొద్దు. ఇది చాలా రాబోయే రోజుల్లో మళ్ళీ మళ్ళీ మనకి ఈ యొక్క కరెక్షన్స్ రావు. సో ప్రజెంట్ ఎవరైతే ఇంకా చేసుకోలేదో వాళ్ళు జాగ్రత్తగా మీ ఆధార్ కార్డులో కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ, మీ స్కూల్ రికార్డులో కానీ, మీ స్కూల్లో వెబ్సైట్లో ఉన్న you dais ప్లస్లో కానీ అన్నింటిలో ఒకే రకంగా ఉన్నట్లయితే మీకు అపార్ ఐడికి తిరుగులేదు ఇంకా. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేస్తాను. Thank you.